మారుతున్న జీవనశైలి, పర్యావరణ కాలుష్యం ఎన్నో రకాల రోగాలకు, అంతు చిక్కని వ్యాధులకు కారణమవుతోంది. ఈ పరిస్థితుల్లో కొత్త ఔషధాలు కనుక్కోవడం సవాల్గా మారింది. ఎన్నో పరిశోధనలు, క్లినికల్ ట్రయల్స్ చేయాల్సిన పరిస్థితి. అయితే ఈ ప్రక్రియలో ఉన్న అన్ని విభాగాలను ఒకే వేదికపైకి తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం బయో ఆసియా సదస్సును నిర్వహించింది. పరిశోధన, ఉత్పత్తి, మార్కెటింగ్ రంగాలను ఒకే చోట చేర్చింది. పలు సమస్యలకు సదస్సులో పరిష్కార మార్గాలు చూపే ప్రయత్నాలు జరిగాయి. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం పలు ప్రముఖ లైఫ్ సైన్సెస్ కంపెనీలతో అవగాహన ఒప్పందాలను కుదుర్చుకొని పెట్టుబడులను ఆహ్వానించింది.
ఫార్మా రంగం అంటేనే హైదరాబాద్కు ప్రపంచ స్థాయిలో పేరు. గత మూడు దశాబ్దాలుగా జీనోమ్ వ్యాలీ కేంద్రంగా ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. ప్రపంచంలో ఇరవై శాతం జనరిక్ ఔషధాలు, నలభై శాతానికి పైగా వ్యాక్సిన్లు హైదరాబాద్ నుంచే ఉత్పత్తి అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఫార్మా రంగంలో ఉన్న అవకాశాలను మరింత సొంతం చేసుకునేలా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. దీనికి హైదరాబాద్ హెచ్ఐసిసిలో రెండు రోజుల పాటు జరిగిన బయో ఏసియా సదస్సును ఉపయోగించుకుంది. లైఫ్ సైన్సెస్, బయోటెక్నాలజీ, ఫార్మా రంగంలో హైదరాబాద్లో ఉన్న సదుపాయాలు, అవకాశాలను ప్రపంచానికి చూపించడానికి, పెట్టుబడులను ఆకర్షించడానికి రెండు వేల నాలుగులో బయో ఏసియా సదస్సు నిర్వహించారు. అప్పటి నుంచి ఏటా కొనసాగుతూ వస్తోన్న సదస్సును ఈసారి ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో హెచ్ఐసిసి వేదికగా నిర్వహించారు.
Past year alone, the state has attracted over one hundred forty groundbreaking projects, drawing a staggering forty thousand crores in investments and creating more than fifty-five thousand direct jobs along with one point five lakh indirect jobs.
స్విట్జర్లాండ్లోని దావోస్ ఏటా వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఆధ్వర్యంలో ఆర్థిక అంశాలకు ఎలా వేదికగా నిలుస్తుందో లైఫ్ సైన్సెస్, ఫార్మా రంగాల్లో బయో ఏసియా సదస్సును ప్రపంచ స్థాయిలో పేరు పొందేలా నిర్వహించారు. బయో, మెడికల్ టెక్నాలజీ, ఆరోగ్య రంగంలో సేవలందిస్తోన్న సంస్థలు ఈ సదస్సులో పాల్గొన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో పలు కంపెనీలు అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఇప్పటి వరకు జీనోమ్ వ్యాలీలోనే ఫార్మా, లైఫ్ సైన్సెస్ కంపెనీలు ఉన్నాయి. అయితే ఒకే చోట కాకుండా హైదరాబాద్ నలువైపులా కంపెనీలను విస్తరించేలా ప్రభుత్వం ముచ్చర్లలో గ్రీన్ ఫార్మా ఏర్పాటు చేస్తోంది. అందులోనూ కొత్త కంపెనీల ఏర్పాటుకు అంతర్జాతీయ కంపెనీలు ముందుకొచ్చాయి. బయో ఏసియా సదస్సులో అందులో ఆరు కంపెనీలు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు అంగీకరించాయి.
అమెరికాకు సంబంధించిన కొన్ని సంస్థలు, మెర్క్ అనే సంస్థ, అదేవిధంగా అజిలీషియం అనే సంస్థ, ఏఎల్ఎస్ ఏఎల్ఎస్ అని ఆస్ట్రేలియాకు సంబంధించిన సంస్థ, తైవాన్కు సంబంధించింది కూడా లైఫ్ సైన్సెస్ కంపెనీ, సెమీకండక్టర్ కాదు, లైఫ్ సైన్సెస్ కంపెనీ మేషి అనే వారు కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడతారని ఈ బయోఏషియా సందర్భంలో వారు తెలియజేయటం జరిగింది. ఈ రెండు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో ఈ పరిశోధనల ద్వారా కొత్త టెక్నాలజీస్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే కానీ, అదేవిధంగా డేటా అనలిటిక్సే కానీ, రోబోటిక్స్కి సంబంధించి కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ సంబంధించి కూడా డిస్కషన్స్లో ప్రభుత్వం తరఫున కూడా అందరినీ కూడా ప్రతినిధులు కోరటం జరిగింది.
ప్రపంచవ్యాప్తంగా పేరున్న ఎన్నో కంపెనీలు హైదరాబాద్ కేంద్రంగా కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. అమెరికాకు చెందిన ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అనుమతి ఉన్న రెండు వందలకు పైగా కంపెనీలు జీనోమ్ వ్యాలీ కేంద్రంగా ఉత్పత్తులు చేస్తున్నాయి. దేశంలోని మొత్తం ఫార్మా ఉత్పత్తిలో ముప్పై ఐదు శాతం ఇక్కడి నుంచే ఉత్పత్తి అవుతున్నాయి. చాలా ఏళ్ల క్రితమే హైదరాబాద్లో ప్రముఖ కేంద్ర రంగ సంస్థలైన ఐడిపిఎల్, సిసిఎంబి, ఐఐసిటి ఏర్పాటయ్యాయి. ఈ సంస్థల సహకారంతో గతంలోనే పలు పరిశోధనాభివృద్ధి సంస్థలు, శిక్షణా సంస్థలు, టెస్టింగ్ ల్యాబ్లు ఏర్పడ్డాయి. భౌగోళికంగా హైదరాబాద్కు ఎన్నో అనుకూల అంశాలు ఉండటంతో పాటు ఇప్పటికే అంతర్జాతీయ పేరు ప్రఖ్యాతులు ఉండటంతో కొత్త పారిశ్రామికవేత్తలతో పాటు ఎన్నో అంకుర పరిశ్రమలు ఇక్కడ కార్యకలాపాలు నిర్వహించడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. బయో ఏసియా సదస్సు ద్వారా ఆ అవకాశాలను ఒడిసి పట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నించింది.
ఈరోజు మెడిసిన్ తక్కువ ఖర్చుతో పేషెంట్స్కు అందుబాటులో ఉన్న ప్రధానమైన అంశంతో ముందుకు పోవాలని పిలుపునివ్వటం జరిగింది. కాస్ట్ ఆప్టిమైజేషన్తో రాబోయే కాలం పరిశోధనలు, టెక్నాలజీని ఉపయోగించుకొని ముందుకు తీసుకెళ్లే ఆలోచన చేయమని దానికి సంబంధించే మరి డిస్కషన్స్ కానీ అనేక సందర్భాల్లో ఈ విషయం గురించి ప్రస్తావన చేయడం అనేది రాబోయే కాలంలో దీనికి ఉన్న ప్రత్యేకతను గురించి కూడా రెండు రోజుల పాటు జరిగిన ఈ సదస్సులో డెలిబరేషన్ చేయటం జరిగింది.
గతంలో సాధారణ పద్ధతిలో ఔషధాన్ని మార్కెట్లోకి తీసుకురావడానికి దశాబ్దానికి పైగా సమయం పట్టేది. పరిశోధన, క్లినికల్ ట్రయల్స్కే ఏళ్లపాటు సమయమయ్యేది. ఎంతో కీలకమైన క్లినికల్ ట్రయల్స్ వ్యయ ప్రయాసలతో కూడుకున్న అంశం. ఔషధం మనిషి శరీరంపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది, వ్యాధిని ఏ విధంగా నయం చేస్తుందనే అంశాలపైనే ఆధారపడి ఉంటుంది. ఏళ్ల సమయం పట్టే ఈ ప్రక్రియను ఇప్పుడు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకుని నెలల వ్యవధిలోనే పూర్తి చేయగలుగుతున్నారు. దీనికోసం కృత్రిమ మేధను పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటున్నారు. పరిశోధనా విధానాలు మారుతోన్న నేపథ్యంలో బయో ఏసియా సదస్సులో ఔషధాలు, టీకాల తయారీ, క్లినికల్ ట్రయల్ అనుమతుల విషయంలో కృత్రిమ మేధ, డేటా అనలిటిక్స్ ను అందించే కంపెనీలు స్టాళ్లను ఏర్పాటు చేశాయి.
తెలంగాణలో చాలా అవకాశాలు ఉన్నాయండి. ఇక్కడ ముఖ్యంగా ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ బాగా డెవలప్ అయింది. సో ఆ నాలెడ్జ్ బేస్ ఉంది. మాలిక్యూల్స్ కానీ, ప్రొడక్షన్ కానీ, good manufacturing practice, G M P facility setup చేసేది. ఇంకా ఆ, తెలంగాణలో IT బాగా ఉంది. అండ్ ఈ ఇవాళ రేపు the combination of I T and pharma is the most powerful combination.
ఈ సదస్సులో జరిగిన కార్యక్రమాలన్నీ కూడా గ్లోబల్ స్టాండర్డ్తో ఉన్నాయి. ఈ ఏడాది మీది మిక్కులు ఏంటంటే కొత్త ఇన్వెస్ట్మెంట్స్, కొత్త కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయి. అట్లాగే అనేక సిడిఎంఓ, సిఆర్ సిఆర్ఓ, సిడిఎంఓ రంగాల్లో ముందుకు వెళ్ళడానికి మనకి ఆల్రెడీ తెలుసు, ఇది ఫార్మా హబ్, హైదరాబాద్ వరల్డ్లో లార్జెస్ట్ ఫార్మా హబ్ అని. బట్ సిడిఎంఓ, సిఆర్ఓ రంగాల్లో కూడా ఎంతో ముందుకు వెళ్తుంది. ఆ ఫీల్డ్లో కూడా ఇన్నోవేటివ్ కంపెనీస్ అసోసియేషన్గా ఫామ్ అయ్యి తెలంగాణ గవర్నమెంట్ సౌజన్యంతో ముందుకు వెళ్తూ ఉన్నారు.
ఔషధాలు, టీకాలను కనుగొనే ముందు ల్యాబ్లలో పరీక్షలు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత దాని సామర్థ్యం గురించి క్లినికల్ ట్రయల్ చేస్తారు. ఎలాంటి హాని లేదని తేలాక దానికి సంబంధించిన నివేదికలను కేంద్రానికి సమర్పించి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. పరిశోధనలకు సమయం వృధా కాకుండా కంపెనీలు కృత్రిమ మేధపై ఆధారపడుతున్నాయి. దీనివల్ల ఔషధం తయారు చేయడానికి కావాల్సిన సమయంతో పాటు డబ్బు ఆదా అవుతోంది. తొందరగా మార్కెట్లోకి ఉత్పత్తులు విడుదలవుతున్నాయి. వ్యయం, సమయం తక్కువగా అవుతుండడం వల్ల కంపెనీలు సైతం సరసమైన ధరల్లో ఉత్పత్తులను చేస్తున్నాయి.
బయో ఏషియాలో we worked with the government and we partnered and said by twenty twenty seven we will work with them and through our customers and bringing new customers and G C Cs, we will add two thousand jobs అటని మేము కమిట్మెంట్ చేసి ఉన్నాం. And I think we are very confident we can do that.
Bio Asia సదస్సులో నలభై నాలుగు దేశాల నుంచి నాలుగు వేల మందికి పైగా ప్రతినిధులు పాల్గొన్నారు. వంద మంది వక్తలు, శాస్త్రవేత్తలు పాల్గొని ప్రసంగించారు. రెండు వందలకు పైగా స్టాళ్లు ఏర్పాటు చేశారు. ఈ స్టాళ్లలో ఫార్మా, లైఫ్ సైన్సెస్, బయోటెక్నాలజీ కంపెనీలతో పాటు ఇంజనీరింగ్ కంపెనీలు పాల్గొన్నాయి. ఔషధ ఉత్పత్తిలో పరిశోధన, ట్రయల్స్ ఒక భాగమైతే వాటిని చేయడానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా ఎంతో ముఖ్యం. దీన్ని గుర్తించి యంత్రాలు, ప్యాకింగ్ చేయడానికి కావాల్సిన సదుపాయాలు కల్పించే సంస్థలు స్టాళ్లను ఏర్పాటు చేశాయి. హైదరాబాద్ లో ప్రపంచ స్థాయి ఫార్మా, లైఫ్ సైన్సెస్ కంపెనీలు ఉన్నాయి. Bharat Biotech, Doctor Reddy's, Novartis, Biological E Limited, Indian Immunologicals Limited, Medtronic, Natco, Aurobindo, Johnson and Johnson, Laurus, Mylan, G S K, Hetero, Shantha Biotech, G V K Bio లాంటి ప్రతిష్టాత్మక సంస్థలు ఇక్కడి నుంచే ఉత్పత్తి చేస్తున్నాయి. యాభై బిలియన్ అమెరికా డాలర్లకు పైగా టర్నోవర్ జరుగుతోంది.
సో ఇదేంటంటే ఈ బయో ఏషియా అనేది టేకింగ్ ఇది మనని ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్తుంది అనమాట ఆ ఏరియాలో. నా మెయిన్ ఫోకస్ ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్. ఎలా మనం మనకు తొమ్మిది లక్షల మంది ఇంజనీర్లు వస్తున్నారు, లక్ష యాభై వేల మందికి మంచి జాబులు వస్తున్నాయి, మీద వాళ్ళు రావట్లేదు. ఎలా మనం వాళ్ళకి షార్ట్ టర్మ్లో డెవలప్ చేసి మన కంపెనీ, మన ఇండియన్ కంపెనీస్కి మన Make India Prime Minister Modi గారి విజన్కి ఎలా సపోర్ట్ చేయాలి, అది వర్క్ చేస్తున్నాను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి నేను.
ఫార్మా, లైఫ్ సైన్సెస్ రంగాలకు హైదరాబాద్లో ఉన్న అవకాశాల గురించి తెలుసుకోవడానికి బయో ఏసియా సదస్సు ఒక వేదికగా మారింది. ఈ రంగానికి చెందిన ఔత్సాహికులతో పాటు విద్యార్థులు, పరిశోధకులు బయో ఏసియా సదస్సును సందర్శించారు. పలు కంపెనీల స్టాళ్లను పరిశీలించి కొత్త పరిశోధనల గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం సైతం లైఫ్ సైన్సెస్ పాలసీని తీసుకొస్తున్నట్లు ప్రకటించింది. ఈ పాలసీలో భాగంగా లైఫ్ సైన్సెస్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపింది. దీనివల్ల ఈ రంగంలో మరిన్ని అవకాశాలు రానున్నాయి.
పెట్టుబడులను ఆకర్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, అవకాశాలను వినియోగించుకునేందుకు కంపెనీలకు బయో ఏసియా సదస్సు చక్కని వేదికగా ఉపయోగపడింది.